మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, భారత్ టీవీ నుండి మీ Archbishop Joshua Daniel Chegudi. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వ్యూహాత్మకమైన పరిపాలన విధానంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక తలమానికమైన రాష్ట్రముగా చేయటానికి అహర్నిశలు కష్టపడుతున్నారు వారు, వారి తనయులు, వారి క్యాబినెట్. అంతేకాకుండా కుల మతాలకు అతీతముగా కూడా వారు పరిపాలన చేస్తున్నారు. దూరమైన క్రైస్తవులను వారు దగ్గరగా చేసుకునే సోదరభావాన్ని పెంపొందించే విషయంలో ముందడుగు వేస్తున్నారు. వారు ఏమైతే మేనిఫెస్టోలో ప్రజలకు వాగ్దానం చేశారో వాటిని నెరవేర్చడానికి అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఏదో ఒక రీతిగా తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలనే తాపత్రయంలో వారు ముందుకు వెళ్తున్నారు. ఇది మనకి కనబడుతుంది. మరి ఇలాంటి తరుణంలో ఈ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉన్న విధానాన్ని బట్టి దానిని అడ్వాంటేజ్గా తీసుకొని బీజేపీతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని దానిని అడ్వాంటేజ్గా తీసుకొని బహుశా పవన్ కళ్యాణ్ గారి ప్రమేయం కానీ ముఖ్యమంత్రి గారి ప్రమేయం కానీ లేకుండా కాకినాడ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కూడా అక్కడున్న రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఈరోజు కొన్ని మూకుమ్మడిగా కొన్ని మతోన్మాద ఊరకుక్కలు బయలుదేరి శాంతియుతముగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న ఆరాధనలకు భంగం కలిగించి చట్టాన్ని అతిక్రమించి, రాజ్యాంగాన్ని అతిక్రమించి, గౌరవ న్యాయస్థానాల తీర్పులను కూడా అతిక్రమించి చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వారి యొక్క మతోన్మాదాన్ని రోడ్డున పారవేసుకొని ఊరకుక్కల్లాగా అరిచిన అరుపులు మనకి ఈ సోషల్ మీడియాలో మనకి వినపడ్డాయి, ఊరకుక్కల అరుపులు. అయితే దీనిని ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మేము ఊరుకునే వాళ్ళం కాదు, ఎవరివి తిరిగి చెల్లించాలో చట్టపరిధులు వాళ్ళకి చెల్లిస్తాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ ఊరకుక్క ఊరు ఊపులకు, ఈ ఊరకుక్క పిచ్చి కుక్క అరుపులకు బెదిరేది లేదు, అదిరేది లేదు. ప్రతి ఊర కుక్కను, మతోన్మాద ఊర కుక్కను, మతోన్మాద గజ్జి కుక్క, పచ్చి పిచ్చి కుక్కలను, మృగాలకు జన్మించిన మతోన్మాద ఊర కుక్కలను రాజ్యాంగంతో చట్టముతో ఉతుకుతూ చితగ్గొట్టి లాక్కొని వస్తాము అనే సంగతిని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. నార్త్ సైడ్ చేసినట్లు ఇక్కడ చేసి కొట్టో తిట్టో బెదిరించో చంపో ఏదో ఊర కుక్క పిచ్చి కుక్క మానవుల మృగాలకు జన్మించిన జన్మ అరుపులు అరిస్తే భయపడేది లేదు, వణికేది లేదు. మా ప్రాణాలను అడ్డు పెట్టైనా సరే మా దేవుడు అనుమతిస్తే దేనికైనా సిద్ధపడి చట్ట పరిధిలో ఒక్కొక్కడు తుప్పు రేగొడతామనేది కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. అసలు ఏం జరిగిందో ఒకసారి మనం ఈ విషయాన్ని చూద్దాం.
ఇక ఒక చర్చ ముందు హిందూ సంఘాలన్నీ కూడా అక్కడికి చేరుకొని ఆ చర్చిని మూసేయించాలి అంటూ కూడా అటు హిందూ సంఘాలు ఆందోళన చేపడుతున్నారు. అలాగే స్థానికులంతా కూడా
ఈ న్యూస్ చదివే ఈ ఛానలోడికి బుర్ర లేదు. చర్చిల ముందు హిందూ సంఘాలు వెళ్ళేదేంది? ఈ బ్రోకర్ ఛానల్స్ ఈ బ్రోకర్ పనులు చేయటానికా ఉంది? ఏం చేయాలి ఈ బ్రోకర్ ఛానల్స్? ఒరే చర్చిల ముందుకు మీరు వెళ్ళేదేంద్రా పోరంబోకు ఎదవల్లారా, తల్లిదండ్రులకు జన్మించని వారులారా, మృగాలకు పుట్టినోళ్ళారా, వాళ్ళు ఏమన్నా మన హైందవ దేవాలయాల వద్దకు వస్తున్నారంట్రా? మీరెందుకురా ఎందుకురా చర్చిల ముందుకు వెళ్ళి ఊర కుక్కల్లాగా, పిచ్చి కుక్కల్లాగా, గజ్జి కుక్కల్లాగా, పందుల్లాగా అరుస్తున్నారు అని కదా న్యూస్ చదవాల్సింది. స్థానికులు చర్చి మూసివేయమని అడుగుతున్నారంట. ఏడ చెప్పారు అక్కయ్య నీకు? ఎక్కడ చెప్పారు నీకు చర్చిలు మూసివేయాలని? చర్చి ముందుకు వెళ్ళి ఆందోళన చేయటమే నేరం. మా మత సంబంధమైన నిర్మాణాలలో, మా మత సంబంధమైన సొంత స్థలాలలో మేము నమ్మిన దేవుణ్ణి ఆరాధించుకుంటాం. It's my right, nobody cannot question to me, we are not answer.
మా చర్చిల దగ్గరకు వచ్చి గొడవలు చేయటానికి వీళ్ళు ఏమిటి? మరి ఆ లెక్కకు వస్తే స్థానికులు గొడవ చేశారంట. అక్కడ స్థానికులు కాదు, ఈ ఊర కుక్కలు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి గజ్జి కుక్కలు కొన్ని. ఒక ప్లాన్డ్ ముందుగానే మీడియాని మ్యాన్ఫ్లేట్ చేసుకుంటారు, సోషల్ మీడియాని, కొంత ప్రింట్ మీడియాని, కొంతమంది అధికారులను, మతోన్మాదులు ఉంటారు కదా, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులకి వారు తీసుకున్న బాధ్యతలకి న్యాయం చేయలేని లంచగొండులు ఉంటారు కదా, లంచం అనే ముష్టెత్తుకుని బ్రతికి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ యొక్క సహకారంతో తెరచాటున మంతనాలతో వీళ్ళు వెనకుండే ఈ దేశం నుండి బహిష్కరించబడిన ఆ పిచ్చి ఆ గజ్జి సంస్థ నుండి ఆ గజ్జి ప్రజలను దోచుకున్న డబ్బులు ఇచ్చే కొంతమంది అధికారులతో ముందుగానే మంతనాలు జరుపుకొని ఎవరెవరిని టార్గెట్ చేయాలో కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని వారాలు రెక్కి నిర్వహించుకొని మూకుమ్మడిగా వెళ్ళాలి, అధికారులు స్పందించకూడదు, మనం వెళ్ళి గొడవ గొడవ చేయాలి, రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పాలి, మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, భయభ్రాంతులు గురి చేయాలి క్రైస్తవులనే ఈ పిచ్చి పనికి మాలిన పన్నాగాలు పని ఇలా వెళ్ళారు. తర్వాత ఏం జరుగుతుందో కూడా చెప్తా. ఇప్పుడు మన వాళ్ళందరూ ఏకమవుతారా, ధర్నాలు చేస్తారా, కేసులు పెడతారా? మధ్యలో మనలో కొంతమంది బ్రోకర్లు ఉంటారు. ఆ కాకినాడ ప్రాంతంలో ఎక్కువ బ్రోకర్లు ఉన్నారు. బ్రోకర్లు క్రైస్తవంలోనే కొంతమంది బ్రోకర్ గాళ్ళు ఉన్నారనమాట. ఆ బ్రోకర్ బ్యాచ్ ఏం చేసింది తెలుసా? ఈ లోఫర్ గాళ్ళతో గొడవలు ఎందుకు అని ఆ బ్రోకర్ బ్యాచ్ ఈ లోఫర్ గారిని సేవ్ చేయడానికి పూనుకుంటారు. నెక్స్ట్ జరిగేది అదే. ఎందుకంటే కాకినాడలో పలు విషయాల మీద Christian joint action committee seize చేసి వెళ్తే ఈ బ్రోకర్ గాళ్ళు రాలా, ఈ నాయకుల కాళ్ళు మట్టి తినే నాయకుల చంకలో ఆ చెమట తాగే ఈ బ్రోకర్ గాళ్ళు కొంతమంది క్రైస్తవంలో ఉండరు, వాళ్ళు రాలా, ఆహా రారు వాళ్ళు. ఆ బ్రోకర్ గాళ్ళకి వాళ్ళకుండా వాటికి కావాల్సి వచ్చింది. ఇలాంటి బ్రోకర్ గాళ్ళు, ఇలాంటి లోఫర్ గారు మొత్తం మొదలు లోఫర్ గాళ్ళతో ఏకమయ్యి ఇలా చేయటమే. ఆడొకడు వాడు ఆఫ్టర్ ఆల్ కోనికేసో గొట్టం గాడు, వాడు ఇన్ని కాళ్ళు చేతులు వచ్చిన వాడికి. గతంలో మేము కాకినాడలో ఒక ఇష్యూ జరిగితే వెళ్ళి ఆ ఏరియాకి వెళ్ళి సిఐఎస్ఐకి చట్టపరిధిలో బుద్ధి చెప్పి కేసు రిజిస్టర్ చేసి ముందుకు వెళ్తుంటే మేము ఎంత పెద్ద ఫీన్ చేస్తుంటే ఈ పోరంబోకోళ్ళు కొంతమంది పెద్ద మీటింగ్ పెట్టుకొని రాజకీయ వేదిక పెట్టుకున్నారు. ఈ లఫుట్టుగాళ్ళు, క్రైస్తవంలో ఉన్న పోరంబోకులు, వీళ్ళు మళ్ళీ ఏం పని చేస్తున్నారు ఈ లఫుట్టుగాళ్ళు? ఇప్పుడు దైవజనుడు సమస్య వచ్చినప్పుడు, చర్చి మీద దాడి జరిగినప్పుడు, దైవజనుల మీద దాడి జరిగి కొట్టినప్పుడు ఈ లఫుట్టుగాళ్ళు, ఈ క్రైస్తవులు ఉన్న లఫుట్టుగాళ్ళు కొంతమంది రాజకీయ వేదికలు పెట్టుకోవాలా పోరంబోకోళ్ళారా?
అది చేశారు ఈ పోరంబోకు లఫుట్టుగాళ్ళు, ఈ ఈ క్రైస్తవంలో ఉండేవాళ్ళు. తన సహోదరుడు దెబ్బలు తిని, ప్రభు కొరకు దెబ్బ తి దెబ్బలు తిని అక్కడ చర్చి ఇబ్బందిలో ఉంటే ఆ కాకినాడలో ఉన్న కొంతమంది లఫుట్టుగాళ్ళు, పోరంబోకోళ్ళు రాజకీయ మీటింగ్ పెట్టుకొని ఎవడికి వాడు సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. ఏం ఇరగదీసి పగలు తీసినట్లు. కేవలం ఇలాంటి లోఫర్ గారు లఫుట్టుగాళ్ళు వల్లే ఈరోజు కాకినాడ జిల్లా పరిస్థితి అలా అయింది. ఇప్పుడు ఎవరైతే ఏడు చర్చిలకు మూతలేసారు అంటున్నారు చూడు, వాళ్ళు కూడా ఏ రోజు ఒక సమస్య మీద వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. ఆహా, తోటి దైవజనుడు సమస్య జరిగితే రారు. ఇప్పుడు వీళ్ళకి సమస్య జరిగేలేకే రోడ్డు మీద వీడియోలు బయటకు పంపుతున్నారు. ఏమాత్రం సిగ్గుందా మీకు? ఏమయ్యా పెద్ద మనుషులు, మీ దాకొస్తే కానీ అర్థం కాలేదా? ఎన్ని సంవత్సరాలుగా Christian Joint Action Committee C J C మొత్తుకుంటుంది. ఎన్నిసార్లు మేము కాకినాడ వచ్చి ఎన్నో సమస్యల్ని దేవుడి కృపతో, అక్కడ కొంతమంది ఉన్నారు మళ్ళీ నిజాయితీ కలిగిన దైవజనులు, అందరు కాదండి. ఈ లఫుట్ బ్యాచ్ కొంతమంది ఉంది, దైవజనులు ముసుగులో ఉండే కొంతమంది లఫుట్టుగాళ్ళు, పోరంబోకోళ్ళు, ఆ లోఫరగాళ్ళతో భయపడే లుచ్చాగాళ్ళు కొంతమంది ఉన్నారు. నీతి నిజాయితీ కలిగిన దైవజనులు ఉన్నారు, వాళ్ళకి హ్యాట్సప్ అండి. వాళ్ళ సహకారంతో వచ్చినప్పుడు ఈ లఫుట్టుగాళ్ళు ఎవడన్నా వచ్చారా? వచ్చారా? రాలా. కేవలం ఈ అసమర్థుల వీళ్ళు ఫెలోషిప్పులని, చీలికలని, మాది అదని ఇదని దీన్ని పెట్టి భ్రష్టు పట్టిస్తున్నారు కొంతమంది. కొంతమంది ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది కదా, ఇప్పుడు ఆ రాజకీయ నాయకుడు ఈ రాజకీయ నాయకుడు వెళ్ళి వాళ్ళు వేసే ఒకటి రెండు కోసం అంగలారుస్తారు. ఇప్పుడు వెళ్ళి వీళ్ళు వాళ్ళు వేసే ముష్టి కోసం ఎదురు చూస్తారు. వెళ్ళి పాస్టర్లు ఉన్నారు, బట్టలు ఇవ్వండి, పాస్టర్లకి ఇవ్వండి, లంగోటాలు ఇవ్వండి, పాస్టర్లకి ఇవ్వండి, కడ్రారులు ఇవ్వండి, పాస్టర్లకు చీరలు ఇవ్వండి. అడుక్కునే బ్యాచ్ ఒకటి ఉందండి. క్రైస్తవ్యాన్ని పరువు తీసి ఫెలోషిప్లు పరువు తీసే కొంతమంది ఒక నీచ దిగు స్థాయికి దిగజరిగిన మనసు కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎక్కడ డబ్బులు దొరుకుతాయని చూసుకోవటమే. పండగలు వస్తే వాళ్ళకి పండగ, వాళ్ళ దగ్గరే వీడి దగ్గర చేతులు చాపటమే, ఫెలోషిప్లను తాకట్టు పెట్టుకోవటమే. తోటి దైవజనుడు సమస్య వస్తే వచ్చేది లేదు. ఇలా ఉండి అక్కడ అలా చేశారు. ఇంకేమంటారు చూడండి.
ఈ చర్చిని రద్దు చేయాలి, మూసివేయాలంటూ కూడా వారు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. అసలు ఏం జరిగింది? ఆ చర్చి ముందు హిందూ సంఘాలు ఎందుకు ఆందోళన చేస్తుంది? ఎవరి మత స్వేచ్ఛ, ఎవరి ఆరాధన స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ టైంలో ఆదివారం కావడంతో క్రైస్తవులంతా కూడా చర్చికి వెళ్ళడము, ప్రార్థించుకోవడము మనం సాధారణంగా చూస్తూనే ఉంటాం. కానీ ఈ చర్చికి సంబంధించి ఎందుకు ఇంత వివాదం నెలకొంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ చర్చ్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో అయితే ఉంది. ఆ చర్చి వద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. అయితే ఈ చర్చికి పర్మిషన్ లేదు అంటూ హిందూ సంఘాలందరూ కూడా అక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్న చేస్తున్న సందర్భాలు నెలకొన్నాయి. చర్చ్
ఏంది ఇప్పుడు వీళ్ళు చదివిన న్యూసు పనికి మాల న్యూసు? హిందూ సంఘాలు చర్చి వద్దకు వెళ్ళి దానికి పర్మిషన్ లేదని గొడవ చేస్తాయి. వీళ్ళెవరు? ఈ పోరంబోకు ఎదవలెవరు మా చర్చిలకు పర్మిషన్ లేదు అడగటానికి? వీడయ్యా జాగీరా లేదా వీడమ్మ జాగీరా? కాదు కదా. వీళ్ళ ఐదు కాదు, వీళ్ళ అమ్మగారిది కాదు, మావి కదా. అడగాల్సింది వీడెవడు? వీడేమన్నా ప్రభుత్వ అధికారా, లేదంటే వీడేం ప్రజాప్రతినిధా? వీడు బెగ్గరగాళ్ళు, వీళ్ళు మానవ మృగాలకి జన్మించిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు వచ్చి మా చర్చిలకు పర్మిషన్ అడగటానికి ఏమి వీడికి ఏం రైట్ ఉంది? అసలు ఈ న్యూస్ చదవటమే రాంగు. బుద్ధి పెట్ట వాళ్ళు గడ్డి పెట్టద్దు. ఎరా పోరంబోకోళ్ళారా, జంతువులకు పుట్టినోళ్ళారా, వీధుల అమ్ముడి తిరిగి గజ్జి కుక్క పిచ్చి కుక్కలు వాటి తొందరపాటు వలన జన్మించిన వారులారా, చర్చిల ముందుకెళ్ళి గొడవలేంట్రా? పర్మిషన్ ఉందా లేదు? మీరెవడరా గొడవ చేయటానికి? మీరు వెళ్ళి అధికారులు కంప్లైంట్ చేయండి రా, పోరంబోకోళ్ళారా, చట్టపరంగా రండిరా అని కదా ఈ న్యూస్ ఛానల్ చెప్పాల్సింది. సరే, ఇప్పుడు మేము ఒకటి చెప్తాం, ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం, మీకు అచ్చంగా చర్చీలే పర్మిషన్ లేకుండా కనపడితే మేము కూడా ప్రతి హైందవ దేవాలయానికి పర్మిషన్ లేని ఎన్నో వందలు మేము చూపిస్తాం. బహుశా మా ఏరియాలో ఒక్కొక్క ఏరియాలో అందులో ఒక పది చర్చిలు ఉంటే అందులో ఒకటి రెండింటికి సరిగ్గా ఉండకపోవచ్చు. కానీ ప్రతి హైందవ దేవాలయానికి, ప్రతి హైందవ సంబంధించిన చిహ్నాలకు రోడ్డు పక్కన కావచ్చు, చెట్టు పుట్ట, అలాగే రాయి, అలాగే చెక్క, అలాగే స్థలము, ప్రతిదీ అక్రమంగా ఆక్రమించి కబ్జా చేసి ప్రభుత్వ అనుమతులు లేకుండా కొన్ని వందల వేల దేవాలయాలు కట్టారు కదా. మేము ఎప్పుడన్నా వాటి జోలికి వచ్చామా? ఈ పందులకి పిచ్చి కుక్కలకి పుట్టినోళ్ళు వాళ్ళని బట్టి మేము మా నిజమైన హైందవ సహోదరుల మనోభావాల మీద మేము దాడి చేయము. ఎందుకంటే ఈ ఊర కుక్కలు ఉండేది పది మంది, ఈ గజ్జి కుక్కలు ఉండేది. వీడి వెనక ఇంకెవడో ఉంటాడు ఒకడు, వాడు బయటికి రాడు. వాడు వీళ్ళ ఈ అధికారులను మ్యాన్ఫ్లేట్ చేస్తూ ఉంటాడు. వాడు రాజకీయాన్ని మ్యాన్ఫ్లేట్ చేస్తూ, ఒరే ఊర కుక్కల్లారా, పిచ్చి కుక్కల్లారా, ఇది క్రైస్తవంరా, ఇది క్రైస్తవ్యం. మీరు ఆపితే ఆగటానికి, మూస్తే మూయడానికి, బెదిరిస్తే బెదిరి పారిపోవటానికి. ఒరే, మేము సృష్టికర్తను పూజిస్తున్నాంరా, మానవ నిర్మాణకును పూజిస్తున్నాంరా, పాప పరిహారకును పూజిస్తున్నాంరా. రే అనాగరికులారా, మీరు భయపడితే భయపడవరా రే సోదరులారా. ఇంకా విస్తృతంగా చేస్తాం దేవుని పని. ఈ రాష్ట్రాన్ని క్రీస్తు రాష్ట్రంగా మారుస్తాం, ఈ దేశాన్ని క్రీస్తు దేశముగా మారుస్తాం. క్రీస్తు రాష్ట్రముగా అనగా క్రీస్తు దేశము అనగా ప్రతి ఒక్కరిని వారి జన్మ కర్మ పాపాల నుండి విడిపించి స్వర్గానికి తీసుకెళ్తానికి మేము ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని క్రీస్తుకి సమర్పిస్తాం రా. క్రీస్తు కొరకు సాధిస్తాం. కుళ్ళు కుట్రలు కుతంత్రాలు లేని జీవితాన్ని జీవించే విధముగా ఆ వ్యభిచారాన్ని, దొంగతనాల్ని, కూనీకోరుని, చెడు అలవాట్లను, చెడు వ్యసనాలను స్వచ్ఛందంగా విడిచిపెట్టి క్రీస్తు కొరకు జీవించే విధంగా ఈ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సంపాదిస్తాం మేము. అప్పుడు దాకా నిద్రపోం. అప్పుడు దాకా మీరు కొడితే కొట్టించుకుంటాం, తిడితే తిట్టించుకుంటాం, హింసిస్తే హింసపడతాం, మీరు నిందలైతే నిందలు పడతాం, ఉమ్మేస్తే ఉమ్మేయించుకుంటాం. ఒకవేళ మా ప్రభువు అనుమతిస్తే మమ్మల్ని చంపడానికి వస్తే మా ప్రభు అనుమతిస్తే చనిపోతాం. కానీ మా చర్చిల జోలికి, మా ఆరాధన జోలికి, మా భక్తి జోలికి, మా ప్రార్థన స్థలాలు, మందిరాల జోలికి వస్తే ఒరే రాజ్యాంగం అనే గొడ్డలతో నరుకుతాం, రాజ్యాంగం అనే కత్తితో పొడుస్తాం, రాజ్యాంగం అనే బరిస్థితితో కుతికులు కుతికులో దింపుతాం, రాజ్యాంగం అనే ఆయుధంతో ముక్కలు ముక్కలుగా నరుకుతాం. కబడ్దార్ జాగ్రత్త, కబడ్దార్. మతోన్మాద ఊరకుక్కలు తిప్పి తిప్పి చూస్తే వన్ పర్సెంట్ ఉండరు. మా నిజమైన హైందవ సమాజం ఉమ్మేస్తుందిరా మీ మీద. మతోన్మాద ఊర కుక్కల్లారా ఉమ్మేస్తుంది మీ మీద. ఆఫ్టర్ ఆల్ మీరు వన్ పర్సెంట్ కాలరా. మా నిజమైన హైందవ సమాజాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ మలమూత్రాలతో బ్రతుకుతున్న వార్రా. మా నిజమైన హైందవ సమాజం మాకెప్పుడు వెన్నుదన్నుగా ఉందిరా. మా నిజమైన హైందవ సమాజ పెద్దలు మాకు వెన్నుదన్నుగానే ఉన్నారా. మేము మేము అన్నదమ్ములు రా, మమ్మల్ని ఎవరు విడదీయలేరు. హైందవులను, ముస్లింలను, క్రైస్తవులను, ఇతర మతస్థులమైన మమ్మల్ని ఎవరు విడదీయలేరురా. మీలాంటి ఊరకుక్కలు మా చేతుల్లో చట్టంతో దెబ్బలు తింటారు, జాగ్రత్త. మేము రాలేమంటరా. మీరు కట్టిన అక్రమ కట్టడాల దగ్గరికి, మీరు కబ్జాలు చేసిన నిర్మించిన స్థలాల దగ్గర రాలేమా? మా చేత కాదేంది? నువ్వే పెద్ద పోటుగాడువా? నువ్వు కదలాలంటే నీకెవరో వెనక సపోర్టు కావాలరా. ఎవడో ఒక ఎమ్మెల్యే ఒకడు సపోర్టు, ఎవడో ఒకడు మంత్రి సపోర్టు, ఎవడో ఒకడు వెనక ఒకడు ఉంటే కానీ నువ్వు మగోడు అని నీకు పౌరుషం రాదు. నీ వెనక ఎవడో కావాలరా నీకు, నువ్వు కదలటానికి అక్రమంగా చేయటరే.
మేము రా దేవుని బట్టి మాకు రాజ్యాంగం చాలరా మేము కదలటానికి. నువ్వు పదవి ఉంటే మొగడువురా, పదవి లేకపోతే నపుంసకులరా మీరు. పదవి పదవి లేకపోయినా మీరు ఇలా చేయగలుగుతారంటారా మీరు? మీకు ఇన్ని కాళ్ళు చేతులు ఇచ్చింది ఆ కాకినాడలో ఉన్న ఫెలోషిప్ లేరా మీకు? ఆ ఫెలోషిప్ వాళ్ళే, వాళ్ళ అసమర్థతే ఈరోజు మిమ్మల్ని ఎడదా తీసుకొచ్చింది. కానీ ఈరోజు ఆగం. ఇంకా మా కాకినాడ దైవజనులందరం ఏకమవుతాం, రాష్ట్ర వ్యాప్తంగా ఏకమవుతాం. మిమ్మల్ని మాత్రం రాజ్యాంగం అనే కత్తితో వెంటబడి వెంటబడి నరుకుతాం. రాజ్యాంగం అనే గొడ్డలతో ముక్కలు ముక్కలుగా నరుకుతాం. రాజ్యాంగం అనే ఆయుధంతో తూట్లు తూట్లుగా పొడుస్తాం. చట్టంతో మిమ్మల్ని అందరినీ సంగతిని హెచ్చరిక చేస్తున్నాను. ఈరోజు కడప జిల్లా కాకినాడలో జరిగింది. ఇంకా ఆయన ఎవరో వీడియో పెట్టాడు. అయ్యా పాస్టర్ గారు, మీ ఏరియాలో ఎంతమంది పాస్టర్లకి సమస్యలు వచ్చినప్పుడు మీరు ఎన్ని ఎన్నిట్లు కదిలారు? మీరు మీ వద్దకు వస్తే కానీ వీడియోలు పెట్టడం తెలిసిందా? మీ వద్దకు వస్తే కానీ దేవుని ప్రేమ అనేది మర్చిపోయారా? ఎవడకు వాడు నాకేంటి నాకేంది అనుకున్నారు. అనుభవించండి, మీ కర్మ మీరు అనుభవించండి. ఆ కాకినాడలో మరీ నీచ నికృష్టంగా ఉండి పరిస్థితులు, కొంతమంది క్రైస్తవ ముసుగులో, ఫెలోషిప్ ముసుగులో చేసే ఐక్యత లేని, అనాైక్యత లేని పరిస్థితి, అనాైక్యత కలిగిన పరిస్థితులు. మేము ఎక్కడో నుండి వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మా కార్లు వేసుకొని మా టీముతో వెళ్ళి సమస్యను సాల్వ్ చేయటానికి వచ్చి దైవజనులకు అండగా నిలబడితే ఈ ఈ వేదికల మీద గొప్ప గొప్ప ప్రసంగాలు చేసే ప్రబుద్ధులందరూ రాజకీయ మీటింగ్ వేసుకుని దిగజారిపోయారండి. అయినా మీరు వచ్చినంత రాకపోయినంత మాతో దేవుడు ఉన్నాడు, మా టీం ఉంది, దైవజనుల ప్రార్థనలు ఉన్నారు, బాధితులు ఉన్నారు. చేస్తే మీరు చేయండి, లేకపోతే రండి మేము వస్తాం. మొన్న కూడా అండి ఎవరో పాస్టర్ గారు సువార్త చెప్పడానికి వెళ్తే పక్కన అవతల మతోన్మాదులు మా గుడిలోకి వచ్చి అయ్యి ఇచ్చారు ఇచ్చారని చెప్పి హడావుడి చేసి స్టేషన్లో పెడితే నాకెవరో ఫోన్ చేశారు, ఆ వీడియో పంపారు. ఆ తర్వాత బాధిత పాస్టర్ గారితో మాట్లాడా, తర్వాత సిఐ గారితో వాళ్ళతో మీరు చట్టపరంగా మళ్ళీ గట్టిగా మాట్లాడా. అరే వెంటనే ఆ బాధితుడు ఏం ఎరగనట్టు మాట్లాడే, సిగ్గుండాలి. ఇలాంటి పోరంబోకోళ్ళు వీళ్ళు సువార్త చెప్తారు, వీళ్ళు పోటుగాళ్ళు, ఈ ఇంట్లో జల్ని దరిద్రులారా అనుభవించండి మీ కర్మ మీరు అనుభవించండి. తోటోడికి సా మే తోటోడికి కష్టం వస్తే వెళ్ళరు, తోటోడికి అన్యాయం జరుగుతుంటే వెళ్ళరు, తోటోడు దెబ్బతింటే వెళ్ళరు. ఇప్పుడు మీ దాకా వచ్చేలేక మాత్రం వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు పంపుతూ ఉంటారా?
ఒక విధంగా మతోన్మాదాన్ని పెంచి పోషిస్తుంది ఆ కాకినాడలో ఉన్న కొంతమంది క్రైస్తవులు, కొన్ని ఫెలోషిప్లే అనటానికి ఇలాంటి ఈ పరిస్థితులే కారణం, ఈ పరిస్థితులే కారణం. రండి ఐక్యతలోకి రండి, రండి ఐక్యతలోకి. నిజమైన హైందవులు ఎవరు ఇలాంటి పనులను ఒప్పుకోరు, ఇలాంటి పనులు చేయరు. వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈ వన్ పర్సెంట్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు చూడు, ఆఫ్ నాలెడ్జ్ గారు, వాళ్ళు చేస్తున్నారు. దీన్ని మనం తీవ్రంగా ఎదుర్కోవాలి. ఈరోజు కడపలో కూడా అంతే ఒకటి జరిగింది. ప్లాను ముందు ముందుగా అధికారులతో మాట్లాడుకుంటారు. లేకపోతే ఈ మొండలకు అంత ధైర్యం ఏడుంది? ఈ మొండలకు అంత ధైర్యం ఉందా? వెనక ఎవరో ఒక అధికారిని చూసుకోవాలి, వాళ్ళ వెనక ఎవరో ఒక రాజకీయ నాయకుడు మాట తీసుకోవాలి, వాళ్ళ వెనక ఎవరో ఒక మంత్రో కేంద్ర మంత్రో మాట తీసుకోవాలి. అప్పుడు వీడు పురుషుడు అనే ఒక ఊపు వచ్చింది వీడికి. అప్పుడు వస్తాడు వీడు ముందుకు ఊపుకుంటా. ఎందుకు? అందరూ మేనేజ్ చేశారు కదా. ఈ లంచాల మత్తులో వాళ్ళ మలమూత్రాలకు ఆశపడే కొంతమంది అధికారులు ఉంటారుగా, ఆ లంచం అనే మలమూత్రాలు తినేవాళ్ళు వాళ్ళని ఉండారు వెనక. ఖచ్చితంగా వాళ్ళే లాగుతాం, అదే బిర్రుతో వచ్చారు. కానీ దేవుని కృపతో వెంటనే సంఘము నిలబడింది, అక్కడున్న దైవజనుడు నిలబడాడు, సీజ్ చేసి దేవుని కృపతో చేయవలసింది చేసింది. ధీటుగా ఎదుర్కొన్నారు, అంతే అంతే, సమస్య సాల్వ్ అయిపోయింది అంతే. అది ఇది చేయవలసిన పని. అంటే ఏంది, రాష్ట్రంలో ఇక మొదలుపెట్టారు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి, మత సామరస్యతను దెబ్బతీయటానికి, మతోన్మాదాన్ని మతోన్మాదులు దాడి చేయటానికి. అంటే ఇప్పుడు ఆ చర్చిల మీద దాడులు, పాస్టర్ల మీద దాడులు, క్రైస్తవులు ఉన్న వారిని చంపడానికి ప్లాన్లు. ఒరే మీరు అన్ని చేసిన ఊరకుక్కల్లారా, ఈ రాష్ట్రం క్రీస్తు రాష్ట్రమే, ఈ దేశం క్రీస్తు దేశమే అంటే రాసి పెట్టుకోనరా, మీరు రాసి పెట్టుకోనరా. నీ రాజకీయ బలం, నీ ధన బలం, నీ అధికార బలం, నీ జన బలం, నీ కుల బలం, నీ మత బలం, నీ ధన బలం తల వెంట్రుకు కూడా కదిలించలేదురా మమ్మల్ని. ఒరే క్రీస్తుని నమ్మినప్పుడే హతసాక్షులు సిద్ధపడి వెళ్తున్నావురా, వెళ్తూ వెళ్తే నీలాంటి వారిని రక్షించుకునే వెళ్తావురా, నీ చెరలో ఉండేవారిని విడిపిస్తావురా రే సాతానుగా. అదిరా మేము. నీకు భయం రా మరణం అంటే, నీకు భయం రా శ్రమ అంటే, నీకు భయం రా జైలు అంటే, నీకు భయం రా ఏదన్నా చట్ట ప్రకారం చేయనప్పుడు. మాకెందుకురా భయం, మేము చట్ట ప్రకారం జీవిస్తాం. మా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతికి నీలాంటి వాళ్ళకి బుద్ధి చెబుతాం, చనిపోతే క్రీస్తునందు చనిపోయే రాజ్యాన్ని పరలోక రాజ్యం చేస్తాం రే సోమరులారా. కాబట్టి మనలో ఉన్న అనైక్యత, మనలో ఉన్న పిరికితనం, మనలో ఉన్న స్వార్థం, ఈ నీచ నికృష్టమైన తత్వాన్ని బట్టి ఈరోజు ఆ పరిస్థితులు వస్తున్నాయి.
అదే కాకినాడ ప్రాంతంలో మహానుభావులు లేకపోలేదు, గొప్ప దైవజనులు ఉన్నారు, వాళ్ళు సహకరించే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అలాంటి వారికి హ్యాట్స్ అప్ అండి. కొన్ని కొంతమంది ఫెలోషిప్ ముసుగులో రాజకీయ లబ్ధి పొందుతూ ఆ రాజకీయ నాయకుడు ఈ రాజకీయ నాయకుడు వెళ్ళి వాళ్ళు ఒకటి రెండు కోసం ఆశపడి ఫెలోషిప్ను తాకట్టు పెట్టుకొని ఆఫ్టర్ ఆల్ ఒక బ్యాగు కోసమో, పెట్రోల్ కోసమో, బట్టల కోసమో దేవుడిచ్చిన ఆధిక్యతను పోగొట్టుకుంటున్న దౌర్భాగ్యమైన స్థితిలో ఉండటం చాలా బాధాకరం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు, దైవజనులు, నిజమైన ముస్లింలు, హైందవులు అందరూ మేలుకోవాలి. మన మత సామరస్యతను కాపాడాలి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ములనే భావన పెంపొందించే విధంగా మనందరం మనందరం ఐక్యతతో వచ్చి ఈ మతోన్మాద ఊర కుక్కలను, పిచ్చి కుక్కలను చట్టంతో తన్ని తరమాలని పిలుపునిస్తూ మరొక లైవ్లో కలుద్దాం. అందరి అందరికీ జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.